Anakapalli జిల్లా సబ్బవరం అధికారుల అలసత్వం జగనన్న కాలనీలకు శాపం. లబోదిబోమంటున్న లబ్ధిదారులు, ల్యాండ్ లూజర్స్. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారం పంచాయతీ పరిధిలో కూడా అధికారుల అలసత్వం జగనన్న కాలనీలకు శాపంగా మారిందని లబ్ధిదారులు, రైతులు దుమ్మెత్తిపోస్తున్నారు. జగనన్న కాలనీలకు సుమారు 10,000 గృహాలకు పట్టణ ప్రాంతాల్లోని నిరుపేదల కోసం ఒక్కొక్కరికి 45 చదరపు గజాల ప్లాట్లు చొప్పున 10,000కు పైగా లబ్ధిదారులకు 320 ఎకరాలకు పైగా ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో భూమిని సేకరించారు. ఇక్కడి జగనన్న కాలనీలకు 2022 ఫిబ్రవరి 28న అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసిన సంగతి తెలిసిందే. ఈ లేఅవుట్లకు సంబంధించి పర్యవేక్షణ అధికారం పట్టణ ప్రాంత లబ్ధిదారులైనందున విఎంఆర్డీఏ అధికారులకు అప్పచెప్పారు. అయితే అధికారులు చేసిన తప్పిదం కొండవాలు ప్రాంతంలో వర్షపు నీరు పోయేందుకు డైవర్షన్గా నిర్మించాల్సిన కాలువలు నిర్మించకపోవడం వల్ల కొండల మీద కురిసే వర్షం జగనన్న కాలనీలను ముంచెత్తడంతో ఆ పునాదులు కదిలిపోయినప్పుడు కోలుతాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇదిలా ఉంటే భూములిచ్చిన రైతులకు కేటాయించిన ల్యాండ్ లూజర్ ప్లాట్స్ రోడ్డు సైతం భారీ వర్షానికి చెరువులను తలపిస్తున్నాయి. దీంతో లబ్ధిదారులు ఇటు రైతులు లబోదిబోమంటున్నారు. భారీ వర్షాలకు ముంపునకు గురవుతున్న లబ్ధిదారుల గురించి పైడివాడ అగ్రహారం మాజీ ఎంపీటీసీ అక్కిరెడ్డి రామలక్ష్మి దుర్గినాయుడు మాట్లాడుతూ ప్రభుత్వ అధికారుల నిర్వాకం బయటపెట్టారు. ఈ విషయంపై విఎంఆర్డీఏ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేదని ఆయన మీడియా వద్ద వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జగనన్న కాలనీ లబ్ధిదారులతో పాటు భూ నిర్వాసితులకు కూడా వర్షపు నీరు పోయే మార్గాలను కల్పించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
పైడివాడ అగ్రహారం గ్రామ పంచాయతీలో గత వైసీపీ ప్రభుత్వం జగనన్న కాలనీ పేరుట ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ద్వారా సుమారు 320 ఎకరాల భూమిని సేకరించడం జరిగింది. భూములు ఇచ్చిన రైతులకు నష్టపరిహారంగా ఉడా డెవలప్మెంట్ చేసిన రీకన్స్టిట్యూట్ ప్లాట్లను ఇస్తానని చెప్పి భూములు తీసుకున్నారు. అయితే ఉడా డెవలప్మెంట్ చేసిన ప్లాట్లలో గతంలో కొండవాగు నుంచి వచ్చే నీరు చెరువుల నుంచి ఇదే భూముల మీద నుంచి ప్రవశించేది. అయితే ఈ వాటర్ వెళ్ళటానికి సరైన మార్గం చూపెట్టకుండా లేఅవుట్ రెడీ చేసి మొత్తం ప్లాట్లు ఇవ్వడం వల్ల కొద్దిపాటి వర్షాలకే ముంపుకి గురవుతుంది. ఇదే విషయం పైన రైతులందరూ కలిసి ఉడా కమిషనర్ గారికి, సంబంధించిన డిపార్ట్మెంట్ వారికి గతంలో అనేక సార్లు ఫిర్యాదు చేసి ఉన్నాము. అయినప్పటికీ కూడా సంబంధించిన అధికారులు స్పందించకపోవడం వలన ఈరోజు కురుస్తున్న వర్షాలకి పూర్తిగా ముంపుకి గురయ్యి చెరువులను తలపిస్తూ ఉంది. దీనివల్ల రోడ్లు మొత్తం కోతకు గురయ్యి రాకపోకలు నిలిచిపోయాయి. ఇదే రోడ్డు వెంబడి 1 సెంట్ ప్లాట్లో సుమారు 10,000 పైనే ఇచ్చి ఉన్నారు. మరి 320 ఎకరాల భూములు ఇచ్చిన రైతులకు కూడా ఇదే ప్రధానమైన మార్గం. ఈ వర్షాలకి ఈ రోడ్లు మొత్తం కోతకు గురయ్యి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కాబట్టి సంబంధించిన డిపార్ట్మెంట్ వారు ఇప్పటికైనా స్పందించి ఈ రోడ్డుకి ఇరుపక్కల రిటర్నింగ్ వాల్ నిర్మాణం చేసి రాబోయే వర్షాల నుంచి రక్షణ కల్పించి మరి రైతులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే సర్వస్వం ఈ భూములు ఇచ్చి రైతులు పూర్తిగా నష్టపోయారు. కాబట్టి రైతులను దృష్టిలో పెట్టుకొని సంబంధించిన అధికారులు రైతులందరికీ న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాము.